Andhra Pradesh teacher eligibility test కొత్త షెడ్యూల్ను రాష్ట్ర ప్రభుత్వం సోమవారం విడుదల చేసింది. ఈ మేరకు గతంలో వెలువరించిన షెడ్యూల్ను మార్చి కొత్త తేదీలను ప్రకటించింది. అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు టెట్ పరీక్షకు, డిఎస్సి పరీక్షకు సన్నాహమయ్యేందుకు ప్రతి పరీక్షకు తొంభై రోజుల వ్యవధి ఉండేలా కొత్త షెడ్యూల్ను రూపొందించారు. ఈ నెల రెండవ తేదీన విడుదలైన టెట్ నోటిఫికేషన్ ప్రకారం జూలై నాలుగు నుంచి జూలై పదిహేడవ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తుకు అవకాశం ఇచ్చింది. ఇక ఆన్లైన్ పరీక్షలు ఆగస్టు ఐదు నుంచి ఇరవై వరకు నిర్వహించాలని తొలుత నిర్ణయించారు. అయితే తాజా షెడ్యూల్లో ఈ తేదీలన్నీ మారాయి. దరఖాస్తు గడువును ఆగస్టు మూడవ తేదీ వరకు పొడిగించారు. ఇక టెట్ పరీక్షలు ఏకంగా అక్టోబర్ మూడు నుంచి ఇరవైవ తేదీ వరకు నిర్వహించాలని మూడు నెలల వ్యవధిని ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి వెలువడిన మెగా డిఎస్సికి ఏపీ సర్కార్ మరోసారి టెట్ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. డిఎస్సిలో టెట్కు ఇరవై శాతం వెయిటేజీ ఉంటుందన్న విషయం తెలిసిందే. ముగింపు తేదీ ముగిసేలోపు ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరూ అధికారిక వెబ్సైట్ దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు తెలిపారు. అభ్యర్థులు ఒక్కో సబ్జెక్టుకు ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఫీజు చెల్లించాలి. Paper one A, paper one B, paper two A, paper two B వేర్వేరుగా ఎన్ని సబ్జెక్టులు రాయదలిచితే అన్నిసార్లు ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఫీజు చెల్లించాల్సి ఉంటుంది.